వికాస నియమాలు, విద్యా సంబంధ అనువర్తనము వీటి నుండి ప్రీవియస్ DSC పేపర్స్లో ఏమేం బిట్స్ అడిగాడో అవన్నీ కూడా నేను మీకు ఇందులో నిక్షిప్తం చేసి చెప్తున్నానండి. అందరూ కష్టపడి నేర్చుకోండి. వ్యక్తి వికాసానికి పరిసరాల ప్రభావం కంటే అనువంశికత ప్రభావం ఎక్కువని వాదించిన వారు ఎవరు? వ్యక్తి వికాసానికి పరిసరాల ప్రభావం కంటే అనువంశికత ప్రభావం ఎక్కువని వాదించిన వారు ఎవరు? So option A Gorton, option B Watson, option C Galton, option D Bagley. So the answer is option A Gorton. వ్యక్తి వికాసం పరిసరాల ప్రభావం కంటే అనువంశికత ప్రభావం ఎక్కువని వాదించిన వారు Gorton. So the answer is option A. Next, Darwin వంశంపై పరిశోధన జరిపిన వారు ఎవరు? డార్విన్ వంశంపై పరిశోధన జరిపిన వారు ఎవరు? Option A Douglas, option B Galton, option C Goddard, option D Pearson. So the answer is option D Pearson. Darwin వంశంపై పరిశోధన జరిపిన వారు పియర్సన్. నెక్స్ట్, మార్టిన్ కల్లికా కుటుంబంపై పరిశోధనలు జరిపినది ఎవరు? మార్టిన్ కల్లికా కుటుంబంపై పరిశోధనలు జరిపింది ఎవరు? Option A Pearson, option B Galton, option C Goddard, option D Dale. So the answer is option C Goddard. Mallika Martin Kalika కుటుంబంపై పరిశోధన జరిపిన వారు గోడార్డ్. నెక్స్ట్, పడవ నడిపే పిల్లలు జిప్సీ పిల్లలపై పరిశోధన చ పరిశోధన చేసి చనిపోయిన వారు ఎవరు?
పడవ నడిపే పిల్లలు జిప్సీ పిల్లలపై పరిశోధనలు జరిపిన వారు ఎవరు? పడవ నడిపే పిల్లలపై జిప్సీ పిల్లలపై పరిశోధనలు జరిపిన వారు ఎవరు? So option A Freeman, option B Bagley, option C Watson, option D Gordon. So the answer is option D Gordon. Next, Guva అనే చింపాంజీ శిశువుపై పరిశోధన జరిపిన వారు ఎవరు? గువ్వ అనే చింపాంజీపై చింపాంజీ శిశువుపై పరిశోధన జరిపిన వారు ఎవరు? ఆప్షన్ ఏ కెల్లాగ్ దంపతులు, option B Winship, option C Freeman, option D Allport. So the answer is option A Kellogg దంపతులు గువ్వ అనే చిరం చింపాంజీ శిశువుపై పరిశోధన జరిపారు. So the answer is option A. The Zookeeper గ్రంథ రచయిత ఎవరు? The జూకస్ గ్రంథ రచయిత ఎవరు? Option A Pearson, option B Goddard, option C Freeman, option D Dugdale. So the answer is so the answer is option D Dugdale. Next, జన్యు సంకలనము తప్ప మిగిలినదంతా పరిసరమే అని నిర్వచించిన వారు ఎవరు? జన్యు సంకలనము తప్ప మిగిలినదంతా పరిసరమే అని నిర్వచించిన వారు ఎవరు? Option A Pearson, option B Woodworth, option C Boring, option D Watson. So the answer is option C Boring. జన్యు సంకలనం తప్ప మిగిలినంతా పరిసరమే అని నిర్వచించిన వారు బోరింగ్. నెక్స్ట్, జీవితం ప్రారంభమైనప్పటి నుండి వ్యక్తిపై పనిచేసే కారకాల సముదాయమే పరిసరం అని నిర్వచించినది ఎవరు? జీవితం ప్రారంభమైనప్పటి నుండి వ్యక్తిపై పనిచేసే కారకాల సముదాయమే పరిసరం అని నిర్వచించిన వారు ఎవరు? Option A Boring, option B Woodworth, option C W C Bagehot, option D Watson. So the answer is option B Woodworth. జీవం జీవితం ప్రారంభమైనప్పటి నుండి వ్యక్తిపై పనిచేసే కారకాల సముదాయమే పరిసరం అని నిర్వచించింది వుడ్వర్త్. నెక్స్ట్, ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలపై వీటి ప్రభావం ఉంటుంది. ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలపై వీటి ప్రభావం ఉంటుంది. ఆప్షన్ ఏ పరిసరాలు, ఆప్షన్ బి ఏదీ కాదు, ఆప్షన్ సి అనువంశికత, option D one and two. So the answer is option A పరిసరాలు. ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలపై పరిసరాల యొక్క ప్రభావం ఉంటుంది. నెక్స్ట్, అనువంశిక సూత్రాలను వివరించిన వారు ఎవరు? అనువంశిక సూత్రాలను వివరించిన వారు ఎవరు? Option A Mendel, option B Watson, option C Pearson, option D Galton. So the answer is option A Mendel. అనువంశిక సూత్రాలను వివరించిన వారు మెండల్. నెక్స్ట్, ఒక జాతి సంతానం ఆ జాతి తల్లిదండ్రుల లక్షణాలను పోలి ఉండుట. ఒక జాతి సంతానం ఆ జాతి తల్లిదండ్రుల లక్షణాలను పోలి ఉండుట.
సో ఆప్షన్ ఏ సారూప్యతా నియమం, ఆప్షన్ బి వైవిధ్య సూత్రం, ఆప్షన్ సి ప్రతిగమన సూత్రం, ఆప్షన్ డి ఏదీ కాదు. So the answer is option A సారూప్యతా నియమం. ఒక జాతి సంతానం ఆ జాతి తల్లిదండ్రుల యొక్క లక్షణాలను పోలి ఉండడాన్ని సారూప్య సారూప్యతా నియమం అని అంటారనమాట. నెక్స్ట్, ప్రతిభావంతులైన తల్లిదండ్రులకు బుద్ధిమాంద్యులు జన్మించుట. ప్రతిభావంతులైనటువంటి తల్లిదండ్రులకు బుద్ధిమాంద్యులు జన్మించుట. ఆప్షన్ ఏ వైవిధ్య సూత్రం, ఆప్షన్ బి సారూప్యతా నియమం, ఆప్షన్ సి ప్రతిగమన నియమం, ఆప్షన్ డి ఏదీ కాదు. So the answer is option C ప్రతిగమన నియమం. వైవిధ్యమైనటువంటి తల్లిదండ్రులకు బుద్ధిమాంద్యులు జన్మించడం అనేది ప్రతిగమన నియమం అన్నమాట. నెక్స్ట్, మేనరికాలు ఈ పరిస్థితికి దారితీస్తాయి. మేనరికాలు ఈ పరిస్థితికి దారితీస్తాయి. ఆప్షన్ ఏ ప్రతిగమన సూత్రం, ఆప్షన్ బి సారూప్యతా నియమం, ఆప్షన్ సి వైవిధ్య సూత్రం, ఆప్షన్ డి ఏదీ కాదు. So the answer is option A ప్రతిగమన సూత్రం. మేనరికాలు ప్రతిగమన సూత్రానికి దారితీస్తాయి. నెక్స్ట్, పంతొమ్మిది జతల సమరూప కవలలపై పరిశోధనలు జరిపిన వారు ఎవరు? పంతొమ్మిది జతల సమరూప కవలలపై పరిశోధనలు జరిపిన వారు ఎవరు? Option A Gorton, option B Freeman, option C Skoda, option D Newman. So the answer is option D Newman. పంతొమ్మిది జతల సమరూప కవలలపై పరిశోధనలు జరిపిన వారు న్యూమెన్. నెక్స్ట్, అనువంశికత పరిసరాలు పరస్పరానుగతాలు అని తెలిపిన వారు ఎవరు? అనువంశికత పరిసరాలు పరస్పరానుగతాలు అని తెలిపిన వారు ఎవరు? Option A Anderson, option B Shakespeare, option C Newman, option D W C Bagley. So the answer is option A Anderson. అనువంశికత పరిసరాలు పరస్పరానుగతాలు అని తెలిపిన వారు అండర్సన్. నెక్స్ట్, వ్యక్తి పెరుగుదల పరిణితిపై ప్రభావం చూపునది. వ్యక్తి పెరుగుదల పరిణితిపై ప్రభావం చూపునది. ఆప్షన్ ఏ అనువంశికత పరిసరాలు, ఆప్షన్ బి ఏదీ కాదు, ఆప్షన్ సి ముందు పరిసరం ప్రభావం చూపును, ఆప్షన్ డి పైవన్నీ, పై రెండు. So the answer is option A అనువంశికత పరిసరాలు. వ్యక్తి పెరుగుదల పరిణితిపై ప్రభావం చూపునది అనువంశికత మరియు పరిసరాలు. నెక్స్ట్, స్త్రీ అండములో క్రోమోజోములు ఏ ఆకారంలో ఉంటాయి? స్త్రీ అండములో క్రోమోజోములు ఏ ఆకారంలో ఉంటాయి?
Option A zero, option B one, option C U, option D V. So the answer is option D V ఆకారంలో ఉంటాయి. స్త్రీ అండంలో ఉన్నటువంటి క్రోమోజోములు వి ఆకారంలో ఉంటాయి. నెక్స్ట్, జైనోటిక్ జైనోటిక్ కోడ్ను పిల్లలకు చేరవేయటంలో సహాయపడేది. జైనోటిక్ కోడ్ను పిల్లలను చేరవేయటంలో సహాయపడేది. Option A D N A, option B శుక్రమణం, option C R N A, option D అండం. So the answer is option C R N A. Genetic కోడ్ను పిల్లలకు చేరవేయటంలో సహాయపడేది option C R N A. Next, Galton అనే అనువంశికవాది తన ప్రయోగంలో ఎన్ని కుటుంబాల మీద పరిశోధన చేసి హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని రచించారు? గాల్టన్ అనే అనువంశికవాది తన ప్రయోగంలో ఎన్ని కుటుంబాల మీద పరిశోధన చేసి హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని రచించారు? ఆప్షన్ ఏ ఐదు వందల ముప్పై ఐదు, ఆప్షన్ బి నాలుగు వందల తొంభై ఆరు, ఆప్షన్ సి నాలుగు వందల ఎనభై, ఆప్షన్ డి తొమ్మిది వందల తొంభై ఏడు. So the answer is option D తొమ్మిది వందల తొంభై ఏడు. గాల్టన్ అనే అటువంటి అనువంశికవాది తన ప్రయోగంలో తొమ్మిది వందల తొంభై ఏడు కుటుంబాల మీద పరిశోధన చేసి హెరిడిటరీ జీనియస్ అనేటువంటి గ్రంథాన్ని రచించారు. So the answer is option D. Next, వ్యక్తుల సుఖదుఖాలకు వ్యక్తుల మధ్య వైవిధ్యక వైవిధ్యానికి పరిసరాలకు కారకం కాదని జన్యువుల ప్రభావం అధికమని తెలియజేసిన వారు. వ్యక్తుల సుఖదుఖాలకు వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసరాలు కారకం కాదని జన్యువుల ప్రభావం అధికమని తెలియజేసిన వారు. Option A Pearson, option B Galton, option C Goddard, option D Allport. So the answer is option D Allport. Next, అనువంశికత తల్లిదండ్రులు పూర్వీకుల నుండి లేదా జాతి నుండి సంక్రమించు రూపాలు, బౌద్ధిక లక్షణాలు, సామర్థ్యాలు అని నిర్వచించినది. అనువంశికత తల్లిదండ్రులు పూర్వీకుల నుండి లేదా జాతి నుండి సంక్రమించు రూపాలు, బౌద్ధిక లక్షణాలు, సామర్థ్యాలు అని నిర్వచించినది. Option A Pearson, option B Gregor Mendel, option C Goddard, option D Douglas and Holland. So the answer is option D Douglas and Holland. Next, రాజవంశీయులు, పండితులు, సంగీత విద్వాంసులు కుటుంబ చరిత్రలను పరిశీలించి వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావాలను సమర్థించిన వారు.
Option A Freeman, option B Goddard, option C Newman, option D Galton. So the answer is option D Galton. క్రింది వానిలో సమరూప కవలలకు సంబంధించనిది? ఆప్షన్ ఏ లింగ నిర్ధారణ భిన్న రకాలుగా ఉంటుంది. ఆప్షన్ బి ఒకే సం ఒకే సంయుక్త బీజం నుండి ఏర్పడతాయి. ఆప్షన్ సి ఒకే జరాయువు కలిగి ఉంటారు. ఆప్షన్ డి ఒకే అనువంశికత కలిగి ఉంటారు. So the answer is option A లింగ నిర్ధారణ భిన్న రకాలుగా ఉంటుంది. సమరూప కవలలకు లింగ నిర్ధారణ భిన్న రకాలుగా ఉంటుంది. నెక్స్ట్, ఏ దేశంలోనైనా వ్యక్తులలో అనువంశికంగా వచ్చినటువంటి శక్తి సామర్థ్యాలు వారి పరిసరాల మధ్య జరిగే పరిష్కార చర్యల ప్రభావం వల్ల వ్యక్తులు పెరుగుదల, వికాసం, మూర్తిమత్వం నిర్మాణం జరగటంలో దాగినటువంటి వికాస సూత్రం. ఆప్షన్ ఏ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ బి వివిధ వికాసాల పరస్పర సంబంధంగా సాగుతాయి. ఆప్షన్ సి వికాసం ఒక పరస్పర చర్య. ఆప్షన్ డి వికాసం ఒక సంచిత ప్రక్రియ. So the answer is option C వికాసం ఒక పరస్పర చర్య. నెక్స్ట్, శిశువుకు వారి తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రం లభించినట్లయితే దానికి సరైన శిక్షణ ప్రోత్సాహం తోడైతే మంచి గాయకుడిగా ఎదిగాడు. దీనిలో దాగినటువంటి వికాస సూత్రం ఏది? ఆప్షన్ ఏ వికాసం ఒక పరస్పర చర్య. ఆప్షన్ బి వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఆప్షన్ సి పెరుగుదల వికాసము అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. ఆప్షన్ డి వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. So the answer is option A వికాసం ఒక పరస్పర చర్య. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు మాకు ఇచ్చేది ఒక చిన్న సపోర్టు. మీరు ఇచ్చే సపోర్టుతో మేము మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీలాంటి వాళ్ళు ఇంకో పది మంది ఈ వీడియోస్ చూసుకొని సబ్జెక్ట్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.